నేతన్నా నీకు వలువలు నేసే నేస్తాన్ని, నీ ఆచ్ఛాదనకు వస్త్రాన్నిచ్చే హస్తాన్ని, తలరాత బాగులేని నేతన్నను, కప్పుకోను బట్టలేని బడుగు జీవిని, అతుకుల బొంతలు నేతన్నల బతుకులు, కన్నీటి మడుగులు కష్టాల రంగులు, అర్ధాకలి కడుపులు కడతేరని వేదనలు. నేతన్న పేగుల అరుపులే అతనికి మేలు కొలుపులు, మగ్గం చప్పుడే అతనికి మంగళవాద్యాలు, చేతి అల్లికలే అతనికి లాఘవం, చేతి అల్లికలే అతని లాఘవం, కాలి కదలికలే అతని పాటవం. మగ్గమే అతని జీవన సహచరి, దారాలోనే కూడు దొరికే దారులు వెతుక్కుంటాడు, ఊహల్లో విహరించడు, మగ్గం గుంటలోనే జీవిస్తాడు. నేతన్న ఈ నీతి లేని నేతల కన్నా కలనేతల నేతన్న ఎంతో మిన్న, పట్టు వస్త్రాల నేతగాడు పట్టెడు మెతుకులకు కొరగాడు, కట్టుగుడ్డలకు కరువై వట్టి చేతులతో మిగిలాడు. అతను కోరుకునేదొక్కటే కడుపు నిండా తిండి, ఒంటి నిండా బట్ట. నేతన్నా నీకు వందనం, ఆ నామాల దేవుడే నీకు రక్ష. చేనేత దినోత్సవం సందర్భంగా నేతన్నలకు జ్యోతులు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.